నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోస్తి నేహాభిక్రమనా మహాప్రాణాక్షరము భీ మీద ఆఘాత. నేహాభిక్రమనాశోస్తి తాళవ్య షో మీద ఆఘాత. షోస్తి సాకి తావత్తు దానిలోని తా మీద ఆఘాత పలుకుతూ రెండవ చరణములోని మొదటి అక్షరము సంయుక్త అక్షరము దానిలోని ప ద్విత్వము చేసి రెండు చరణములు కలిసి పాడాలి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. ప్రత్యవాయో న విద్యతే. ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యస్య ధర్మస్య స్వల్పమప్యస్య మా మీద ఆఘాత, పక్కన పాకి యావత్తులోని యా మీద ఆఘాత, తర్వాత సాకి యావత్తు, రెండు యావత్తులు చక్కగా వినపడాలి. స్వల్పమప్యస్య ధర్మస్య స్వల్పమప్యస్య ధర్మస్య ధర్మస్య తర్వాత నాలుగవ చరణము మొదటి అక్షరము సంయుక్త అక్షరము కాబట్టి దానిలోని త ద్విత్వము చేస్తూ రెండు చరణములు కలిసి పాడాలి. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. త్రాయతే మహతో భయాత్ చివరిలో త హలంతము. త్రాయతే మహతో భయాత్. పూర్తి శ్లోకము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.